జై శ్రీరామ్ అండి అందరికీ. అసలు యూట్యూబ్ తెరిస్తే అండి ఎంత కాంట్రవర్షియల్ గొడవలంటే చాలా దారుణంగా గొడవలు అవుతూ ఉన్నాయి. ఒక పక్క అనసూయ శివాజీ గారు, అలానే ఈ వివాదం కాకముందే చాగంటి గారికి, అలానే గరికపాటి గారిని నిందిస్తూ ఈ అన్వేష్ చేసిన పనికిమాలిన వాగుడు, బాబా బాబా సెకండ్ సెకండ్కి సెకండ్ సెకండ్కి కొత్త అప్డేట్స్ వస్తూ, ఆ మధ్యకాలంలో ఐబొమ్మ రవిని పట్టుకోవడం, అసలు ఏంటో వరుస పెట్టి వరుస పెట్టి పెద్ద పెద్దవి జరుగుతూ వస్తున్నాయి. అసలు ఏందో కాంట్రవర్షియల్ టాపిక్స్ యూట్యూబ్ నిండా నిండిపోయి ఉన్నాయన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా నాకు తెలిసినంత వరకు ఈ ఇయర్ మొత్తం ఏదో ఒక కాంట్రవర్షియల్ రన్ అవుతుందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకు ఇలా అంటున్నానంటే స్టార్టింగే ఇన్ని ఇష్యూస్ మధ్యన అండి, ఎవరో ఒకళ్ళకి ఏదో ఒక ఇష్యూ అయితే తెలిసే ఉంటుంది ఖచ్చితంగా, అది వినే ఉంటారు, వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉండొచ్చు ఇంత కాంట్రవర్షియల్ టాపిక్స్ ఏంటి, తీస్తే ఏదో ఒకటి ఏదో ఒకటి రోజు గొడవలు పడుతున్నాడు ఆ అన్వేష్ పాడుగాని, అసలు ఇసుగొచ్చేస్తుంది ఆ గొడవలు చూడాలంటే కూడా హెడ్ఏక్ వస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. నాకేమనిపిస్తుందంటే యూట్యూబ్ కంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకుంటే కాస్త ఫన్నీ వీడియోస్ అన్నీ వస్తాయి, కాస్త ఎంటర్టైన్మెంట్ మోడ్లో కన్నా వెళ్ళిపోతామేమో అనిపిస్తూ ఉంది. ఇంకా ఇంత ఒక పక్క జరుగుతూ ఉంటే ఒక మహానటి మాత్రం ఇంకా స్వామీజీ వచ్చారని చెప్పి అక్కడికి వెళ్ళి ఆయన మనసులో మాట ఏమో కానీ ఈవిడ మనసులో మాట బయటకైతే కక్కిందనమాట. ఏంటంటే ఈ కొత్త సంవత్సరంలో నెగిటివిటీని పక్కన పెట్టి పాజిటివిటీలో ఆలోచించాలంట. అవునండి, మీ అందరూ ఆ నెగిటివిటీని పక్కన పెట్టి పాజిటివ్గా మీరు ఆలోచించడం నేర్చుకోవాలి. అది ఎలాంటి పాజిటివ్ అంటే వేరే వాళ్ళకి నమ్మక ద్రోహం చేసినా మీరు పాజిటివ్ వేలోనే ఆలోచించాలా. ఆ దిక్కుమాలిన ప్రమోషన్స్ చేసి మనం లాభం ఎక్కువ తిని వాళ్ళకి ఏం లాభం లేకుండా వాళ్ళకి అనవసరంగా బొక్కలు పెట్టడం, అది చూసి పాజిటివ్నెస్ నేర్చుకోవాలా. తర్వాత మనం పోయేది పుణ్యస్థలాలకు పోతుంటే ఆడ కూడా మనకి ఏ వన్ సెక్యూరిటీ తోటి అందరితో సమానంగా లైన్లలో కాకుండా స్పెషల్గా వెళ్ళి దర్శనాలు చేసుకోవడం, అది కూడా పాజిటివ్గా ఆలోచించుకోవాలి. పైగా మనం ఏది చెబితే అది మీరు పాజిటివ్ వేలోనే ఆలోచించండి. ఎందుకండి మీ అందరు నెగిటివ్గా ఆలోచిస్తారు చెప్పండి? మీకు అనిపించింది అనుకోండి ఇది తప్పు చేస్తున్నారు వీళ్ళు అని అనిపించింది అనుకోండి, మీ మైండ్ నెగిటివ్గా ఉన్నట్టే అండి. నేనైతే నెగిటివ్ కాదు, నేనైతే నూటికి నూరు శాతం పాజిటివ్. కానీ మీ అందరే నెగిటివ్ అబ్బా, నన్ను ఎందుకు అలా చూస్తున్నారు? ఒక్కళ్ళు చూస్తున్నారా పోనీ ఒక్కళ్ళదే తప్ప అనుకుంటే నా చుట్టూ పది మంది ఉంటే పది మంది అలానే చూస్తున్నారు. నేను ఇంత పాజిటివ్ అయితే మీ పది మంది ఎందుకండి నెగిటివ్గా చూసేది? తప్పు కదా, పది మంది నెగిటివ్గా చూడొద్దు కదా. సో అది ఎలా ఉంటుందంటే పది మంది చేసేదేమో తప్పు, నేను ఒక్కదాన్ని ఎదురు తిరిగేదాన్ని, నేను ఒక్కదాన్ని నాకు నేనే సపోర్ట్ ఇచ్చుకునేదాన్ని, నేను రైట్.
ఏది పాజిటివ్ అంటారు? ఏది నెగిటివ్ అంటారు? ఎవరి దృష్టిలో వాళ్ళకి, ఎవ్వరికి వాళ్ళకి సెల్ఫ్గా పాజిటివే మేము అని అనిపిస్తూనే ఉంటుంది, ఆ సహజం. కానీ అక్కడ ఒరిజినల్ ఏంటి, జరుగుతుంది ఏంటి అనేది కూడా చాలా వరకు తెలుసుకోవాలి. స్వామీజీతో మాట్లాడాలని అనిపించింది మాత్రం చాలా మంచి పని. ఆయన మాట్లాడడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ సందట్లో సడేమియా అని చెప్పేసి ఇక వాళ్ళు కూడా ఏదో ఒకటి ఇచ్చేసారు చూడండి. నిజంగా అంటే తెలీదు వాళ్ళకి ఎవరు ఏంటి అనేది తెలీదు. మన భక్తులు మనల్ని నమ్మి మన దాకా వచ్చిన వాళ్ళు, మనం చూసుకోవాలి మన భక్తుల్ని అనే రకంగా ఉంటుంది. మన కోసం వచ్చిన వాళ్ళని మనం మర్యాద ఇచ్చుకోవాలి. మనది ఇంతే కదండి, మన కమ్యూనిటీ ఎలా ఉంటుంది, give respect and take respect. మనకి ఎవరైతే మర్యాద ఇస్తారో తిరిగి వాళ్ళకి మనం మర్యాద అదే విధంగా ఇస్తామన్నమాట. సో అలానే గురూజీ అయితే అదే పని చేశారనమాట. చక్కగా వచ్చారు, మాట్లాడిచ్చారు ఒక మాట, సంతోషంగా అనిపించింది. వాళ్ళు బహుమానం ఇచ్చారు, మనం తీసుకొచ్చుకున్నాం. కానీ అది వాళ్ళ గొప్పతనం. మనల్ని చూడగానే మనకి ఇవ్వాలి అని అనిపించడం అది వాళ్ళ గొప్పతనం. మనకేదో టాలెంట్ ఉందని కాదు, అది వాళ్ళ గొప్పతనాన్ని మనం చాటాలన్నమాట. ఇంత మంచి ఆలోచన చేస్తున్నారు, ఇంత ఇంత మంచిగా నా గురించి ఆలోచించారు అని వాళ్ళ గొప్పతనాన్ని చాటాలి. ఏదో మనమే పెద్ద మనమే గొప్ప అన్నట్టు మనం హీరోయిన్స్ కాదు కదా, మనం హీరోలం కాదు కదా, అట్లీస్ట్ మన సైడ్ క్యారెక్టర్స్ కూడా కాదు కదా. మనతో పాటు సెల్ఫీలు తీసుకునేంత ఇదిగా ఉన్నారు అంటే ఆలోచించాలబ్బా. నిజంగా చాలా ఎదిగిపోయారు కొత్త సంవత్సరంలో, బాగా ఎదిగిపోయారు కొంతమంది యూట్యూబర్స్ అయితే. ఎలా ఉందంటే దారిన పోతుంటే కూడా వాళ్ళని ఆపి మరీ సెల్ఫీలు తీసుకునేంత గొప్పగా అయితే ఎదిగిపోయారు. చాలా సంతోషం. ఆ ఎదుగుదలే కావాల్సింది. యూట్యూబర్స్ అందరూ ఎదగాలని నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగానే కోరుకుంటాను. ఎందుకంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ప్రతి ఒక్క యూట్యూబర్ కోరుకుంటూనే ఉంటారు కదా. కాకపోతే ఏంటంటే మనం పడ్డ కష్టానికి ఆశిస్తే పర్లేదు, కానీ మనం కష్టపడకుండా పక్కోడి మీద ఆధారపడి లాగేయాలంటే అదే కరెక్ట్ కాదు. ఈ ఈవెన్ మొన్న చూపించిన ల్యాండ్ ఇష్యూలో కూడా అదే కదండి. అంటే అవతల వాళ్ళకి మంచి చేయబోయి ముందుకెళ్తారే తప్పించి చుట్టూ ఉండే పది మంది ఇబ్బందులు పడతారేమో, వాళ్ళకి అవసరమా ఇప్పుడు ఇలాంటివి అనేది మనం ఆలోచించమన్నమాట. ఎలాగా మనం పడ్డాము, మనం ఒక దారిలో పడ్డాము, ఇక అది తప్పైనా ఒప్పైనా పది మందిని లాక్కొస్తే మన సపోర్ట్ మనకు ఉంటుంది, మన వెనకాల ఒక మంది సపోర్ట్ అనేది ఉంటుంది కదా. సో అలానే అనుకున్నారో ఏమో తెలియదు కానీ మొత్తానికి చాలా వరకు ప్రమోషన్స్ తోటి నిండిపోయారు. అసలు స్టార్టింగ్ స్టార్టింగే ప్రమోషనల్ వీడియో తోటి స్టార్ట్ అయిపోయారు. ఇంకేముందండి బిజినెస్ ఇంకా అడ్డు అదుపు లేకుండా చక్కగా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఎంచక్కా సాగుతుంది అనమాట. ఈ పెయిడ్ ప్రమోషన్స్ ఇలాంటివి ఎప్పుడు నిర్విరామంగా వస్తూనే ఉంటాయి పాపం.
పోన్లేండి, కష్టపడేది అలాంటి వాళ్ళ కోసమే కదా. కో ఇది అంటారు కూటి కోసం కోటి విద్యలు అని. ఇక ఏదో ఒక విద్య చూపించాలి కదా మనకు వచ్చిన దాంట్లో మనం. పైగా కాకపోతే ఇంకోటి అనిపించింది ఏంటంటే, మనమే కరెక్ట్గా మాట్లాడకుండా మంది మాట్లాడే మాటలన్నీ నెగిటివే, నెగిటివ్గా ఆలోచిస్తారు, నెగిటివ్ మాటలు మాట్లాడతారు అని చెప్పి మంది మీద ఎందుకు తోసేస్తారు? ఎవరు మాట్లాడుతున్నారండి? చాలామంది ఇప్పుడు చూడండి యూట్యూబ్లో, నేను ఇందాక చెప్పినట్టు మీరు యూట్యూబ్ ఓపెన్ చేయండి, విపరీతమైన కాంట్రవర్షియల్ వీడియోసు, లైవ్లు, లైవ్లలో డిబేట్లు, ఒక పది మంది కూర్చొని చర్చ ఎలా ఉంటుంది చెప్పండి? యూట్యూబ్ నిండా అదే ఉంది కదా. సో స్టార్టింగ్ స్టార్టింగే ఈ ఇయర్ కాంట్రవర్షియల్ ఇయర్గా మారిపోయిందనమాట. ఇంకొకటి గమనించుకోవాల్సింది ఏంటంటే, సంవత్సరాలు మారొచ్చు, ఏదైనా మారొచ్చు, కానీ మన జాతకాలు మారవు. మనం ఈరోజు తప్పు చేశామా, ఆ తప్పు మన వెనకాడితే ఉంటుంది. మనం ఈరోజు మంచి చేశామా, ఒకవేళ మన మంచి మన వెనక ఈరోజు లేకపోయినా రేపైనా ఎల్లుండైనా అది ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని ఆదుకుంటుంది. ప్రతి ఒక్క దానికి కర్మ అనేది మనల్ని వదిలిపెట్టదనమాట. మనం తప్పు చేస్తే తిరిగి ఆ తప్పే తీసుకొచ్చి మన ముందు కూర్చోబెడుతుంది. మనం ఒప్పు చేస్తే తిరిగి మంచే తీసుకొచ్చి మన ముందు నిల్చోబెడుతుంది. సో కర్మ ఎవరిని ఏ రకంగానూ వదిలిపెట్టదు. కాబట్టి మీరు ఆలోచించుకొని ఏదైనా మాట్లాడితే బాగుండబ్బా. మరీ దారుణంగా పక్కన వాళ్ళందరూ నెగిటివే స్ప్రెడ్ చేస్తున్నారు, నెగిటివే మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఏది అనిపిస్తే అది చెప్పేయడం కాదు పొలోమని. ఎవ్వరు మాట్లాడట్లేదు, జనాలు నెగిటివ్ అనేది ఎవ్వరు మాట్లాడట్లేదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మీకు నెగిటివ్ అనిపిస్తుంది. మరి జనాలు ఎట్ట మారుతారు? ఉన్నది ఉన్నది కాకుండా లేనిది లేనట్టు మీలాగా మాట్లాడమంటే ఎలా మాట్లాడతారు చెప్పండి? అందరికీ ఆ టాలెంట్ అనేది ఉండాలి కదా. ఆ టాలెంట్ అనేది నాకైతే లేదబ్బా. నాకు ఏది అనిపిస్తే అది మాట్లాడతా, అది నిజమైనా కానీ అబద్ధమైనా కానీ ఏదైనా కానీ నాకు అనిపించింది నేను ఖచ్చితంగా మాట్లాడతా, నాకు కనిపించింది నేను నమ్ముతా, నాకు వినిపించేది నేను మాట్లాడతా. సో కాబట్టి నా వైపు నుంచి అయితే తప్పులేదు కాబట్టి నేను కరెక్ట్గానే ఉన్నా. నన్ను అయినా సరే నెగిటివ్ అనుకునే వాళ్ళని నేనేమీ చేయలేను, నేను మార్చలేను, మార్చాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నేను పోయేదారి కరెక్టే కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.